ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి మూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఈ వార్త మీకు అందుతుంది. అయితే ఎటువంటి వార్త మీరు అందుకోబోతున్నారు, అలాగే కన్యా రాశి వారు ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటు పనులు కాక బాధపడుతున్నారా?
మీరు అనుకున్న.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six. వంటి ప్రతికూల ఫలితాలను పొందుకోబోతున్నారు. అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వీరు రహస్య స్వభావులు. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా కలిగి ఉంటారు. చాలా సిస్టమాటిక్ గా కూడా ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు చక్కగా గుర్తించగలుగుతారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే మార్చి మూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు కనుక వీరికి చూస్తే సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీరు ఒక గుడ్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే మీ యొక్క జీవితంలో ఏ శుభవార్త కోసమైతే మీరు ఎదురు చూస్తున్నారో ఆ శుభవార్త వినిపించబోతుంది. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి పెద్దల నుండి ఆమోదం లభిస్తుంది. ఇరు కుటుంబ సభ్యుల ఆమోదంతో మీ యొక్క పెళ్లికి గ్రీన్ సిగ్నల్ లభించబోతుంది. అలాగే భార్యాభర్తల విభేదాల కారణంగా దూరంగా ఉన్నవారికి మీ యొక్క జీవిత భాగస్వామి మీతో కలిసి తిరిగి బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం చేస్తున్నారు అనే గుడ్ న్యూస్ ని కూడా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో ఒక చక్కటి సంబంధానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మధ్యవర్తుల ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా పై అధికారుల ప్రశంసల కోసం మీరు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రశంసలు మీరు ఈ రోజు దినఫలాల్లో పొందుకోబోతున్నారు.
దీనికి సంబంధించి మీ యొక్క తోటి ఉద్యోగస్తులు మీ గురించి పాజిటివ్ గా చెప్తారు. అంటే మీ యొక్క పై అధికారులు మీ గురించి అందరికీ చెబుతున్నారు అనే వార్త మీ యొక్క తోటి ఉద్యోగస్తుల ద్వారా మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా చక్కటి శుభవార్త వినే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి. ఈ విధంగా మీ మీ పరిస్థితులను బట్టి, మీ మీ స్థితిగతులను బట్టి ఎవరు ఎటువంటి కోరికనైతే చాలా కాలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరుతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ రోజు మీరు బంధువుల ద్వారా కానీ, మిత్రుల ద్వారా కానీ, లేదా కుటుంబ సభ్యుల ద్వారా కానీ, తోటి ఉద్యోగస్తుల ద్వారా కానీ, ఇలా ఎవరో ఒకరి ద్వారా ఆ వార్తనైతే అందుకోబోతున్నారని చెప్పుకోవాలి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన తప్పకుండా వీరికి మేలు చేస్తుంది. శివ భగవానుణ్ణి నిత్యం స్మరించుకోండి, శివ స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శివ భగవానుడికి ఇష్టమైనటువంటి బిల్వ దళాలతో అభిషేకం చేయండి. ఖచ్చితంగా మరెన్నో శుభ ఫలితాలు చూస్తారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు ఇతరులకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.